Hi, hello, welcome to People Pulse. నేను మీ KK. KK సర్వేస్ 2019 ఎలక్షన్స్లో ఇచ్చిన ప్రతి నియోజకవర్గం అంటే ప్రతి జిల్లాలో ఎవరెవరు గెలుస్తున్నారు, ఎవరెవరు ఓడిపోతున్నారు, ఎంత పర్సంటేజ్ వాళ్ళ మధ్య ఓట్ బ్యాంకింగ్ డిఫరెన్స్ ఉందని డీటెయిల్గా క్లుప్తంగా మాట్లాడుకున్నాం. మనం సర్వే ఇచ్చినట్టు రిపోర్టు ప్రతి నియోజకవర్గంలో ఖచ్చితంగా 98% యాక్యురసీతో మనం బయటపడడం జరిగింది. అందులో కూడా మనల్ని అపోజ్ చేసిన వాళ్ళు కూడా చివరికి రిజల్ట్స్ వచ్చిన తర్వాత శభాష్ KK అని వాళ్ళ నుంచి మనం ప్రశంసలు తీసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు చూద్దాం విశాఖపట్నం జిల్లాలో ఇప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయనేది. గడిచిన 2019 ఎలక్షన్స్లో మొత్తం విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి 15 నియోజకవర్గాల్లో 11 వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడం జరిగింది. కేవలం 4 మాత్రమే టీడీపీ గెలుచుకోవడం జరిగింది. అంటే Vizag east, west, south, north, అంటే విశాఖపట్నం జిల్లాలో సెంట్రల్ పార్ట్ ఏదైతే ఉందో అవి మాత్రం బలంగా టీడీపీ గెలుచుకోవడం జరిగింది. మిగతా చోట్ల ఉన్నటువంటి జిల్లా మొత్తం 11 చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడం జరిగింది. కానీ ఇప్పటి పరిస్థితులు మారే, పరిస్థితులు చేంజ్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ కొన్నిసార్లు కూటమికి అడ్వాంటేజ్ అవుతుంది, కొన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ అవుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఖచ్చితంగా KK సర్వేస్ నుంచి చెప్పడం ఏంటంటే టీడీపీకి అంటే కూటమికి ఖచ్చితంగా 5 చోట్ల ఖచ్చితంగా గెలిచే ఆస్కారం ఉంది. మొత్తం 15 నియోజకవర్గాల్లో 4 చోట్ల మాత్రమే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలిచే చోట్లు ఉన్నాయి. మొత్తం ఇంతకుముందు 11 గెలుచుకున్నాయి, కానీ ఇప్పుడు 4 చోట్ల మాత్రమే ఖచ్చితంగా గెలవగలుగుతుంది అని వైఎస్ఆర్సీపీ నమ్మచ్చు, వాళ్ళు విశ్వసించవచ్చు. కానీ మిగిలిన 6 చోట్ల మటుకు నువ్వా నేననంత పోటీ ఉంది. ఇంకా 25 రోజులు ఉంది కాబట్టి ఈ 5,000 ఓట్ల డిఫరెన్స్తో అంటే కూటమికి వైఎస్ఆర్సీపీకి ఉన్న డిఫరెన్స్తో ఎవరైనా చేజిక్కించుకునేటువంటి ఆస్కారం ఉంది. విశాఖపట్నంలో ఒక డిఫరెంట్ పాలిటికల్ గేమ్ జరుగుతుంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ప్రధానమైనటువంటి నగరం విశాఖపట్నం. అందులో అక్కడ సెటిలర్స్ ఎక్కువ. సిటీలో మనకు పోర్టు ద్వారా కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ ద్వారా కానీ, లేకపోతే ఇతరత్ర బిజినెస్ ద్వారా కానీ బయట నుంచి వచ్చి సెటిలర్స్ ఎక్కువ అవుతారు. సో దాని మూలాన కోర్ ఓట్ బ్యాంకింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని అంచనా వేయడం చాలా కష్టం అవుతుంది సిటీ ప్రాంతాల వరకు వచ్చినప్పుడు. అట్ the same time కూటమికి బీజేపీతో కలవడం వల్ల అడ్వాంటేజ్ అవుతుంది. వైజాగ్ సౌత్ నుంచి మనకు జనసేన పోటాపోటీ ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. సో మొత్తంగా చూసుకుంటే మిగతా 11 నియోజకవర్గాల్లో మటుకు హోరాహోరీ పోటీ నెలకొంది. ఇక్కడ విశాఖపట్నంలో క్యాపిటల్ సిటీ వైజాగ్ అవుతుందని వైఎస్ఆర్సీపీ చెప్పినప్పటికీ, లేదు అమరావతి క్యాపిటల్ అవ్వాలి అని టీడీపీ చెప్పినప్పటికీ, క్యాపిటల్ ఇష్యూ డిస్కషను ఇక్కడ విశాఖపట్నం ప్రజల్లో కానీ అక్కడ విశాఖపట్నం చుట్టుపక్కల పరిస్థితుల్లో కానీ ఎటువంటి ప్రభావం చూపట్లేదు. మెయిన్ ప్రధానంగా ఆ క్యాండిడేట్లు, ఆ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, కూటమి గెలవాలా ఓడాలా, లేకపోతే వైఎస్ఆర్సీపీ గెలవాలా ఓడాలా అన్న దాని మీదే ఆధారపడుతుంది. ఎందుకంటే ఇరు పార్టీలు కూడా క్యాపిటల్ మీద డిస్కషన్ జరగట్లేదు. మేము వస్తే అమరావతి డెవలప్ చేస్తామని, మేము వస్తే మళ్ళీ వస్తే విశాఖపట్నం డెవలప్ చేస్తామని ఈ విధంగా డిస్కషన్ లేదు. ఇతను సీఎం అవ్వకూడదు, ఇతను సీఎం అవ్వకూడదని ఇరు పార్టీలు ముందుకు వస్తున్నాయి. కానీ ఇక్కడ ప్రధానంగా మేము ఇవి డెవలప్ చేస్తాం, విశాఖపట్నంలో ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, ఈ విధంగా మేము వస్తే పోర్టులు డెవలప్ చేస్తాం, ఈ విధంగా మేము అక్కడ జాబ్స్ క్రియేట్ చేస్తామని ఏ పార్టీ ముందుకు రావట్లేదు. లేదా ఈ విధంగా మేము వస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్ని డెవలప్ చేస్తాం, ఈ విధంగా మేము ముందుకు వస్తే హాస్పిటల్స్ కాకుండా స్కూల్స్ని, ఎడ్యుకేషన్ని ఈ విధంగా డెవలప్ చేద్దామని ముందుకు రావట్లేదు. కేవలం పార్టీల బలాబలాలు, వ్యక్తుల యొక్క వాటి యొక్క ప్రభావం మీదే ఇక్కడ ఎలక్షన్స్ విశాఖపట్నంలో మెయిన్ మనం చూడొచ్చు. సో ఇది ఈరోజు పరిస్థితి. మరో వీడియోతో మరో జిల్లాలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. సైనింగ్ ఆఫ్ మీ KK. చూస్తూ ఉండండి.